హలో అండి, హాయ్, నమస్తే. నేను మీ గోచిపాతల నవీన్ కుమార్. ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా SC కార్పొరేషన్ లోన్స్ అనేవి గత ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం SC కార్పొరేషన్ లోన్ని మళ్ళా తీసుకురావడం జరిగింది. ఈ SC కార్పొరేషన్ లోన్కి సంబంధించి రీసెంట్గా ఒక 2 రోజుల క్రితం మనకి ఆన్లైన్లో పొందుపరచడం జరిగింది. దానికి సంబంధించి మీకు ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడానికి మీ ముందుకి ఈ వీడియోని తీసుకొచ్చాను. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా SC కార్పొరేషన్ లోన్ కోసం ఎలా అప్లై చేయాలి అనే విధానాన్ని ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు సైట్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇప్పుడు మీకు కనపడుతున్నటువంటి APO BMMS అనే లాగిన్లోకి మీరు వెళ్ళాలి. ఈ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఫస్ట్లో for registration, for login, latest update అని ఉంది. దానిలో ఫస్ట్ దాని మీద ఫర్ రిజిస్ట్రేషన్ అనే దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే మనకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ ఇప్పుడు నేను సపోజ్ మీకు ఎగ్జాంపుల్ నేను చేసాను చూడండి. అక్కడ ఇవి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి అక్కడ OTP కూడా జనరేట్ అవుతుంది. OTP generate అయిన తర్వాత మీ మొబైల్ నంబరే మీకు పాస్వర్డ్ అవుతుంది. దాని తర్వాత క్లిక్ here అని ఉంది కదా, దాన్ని మీరు గనక క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే మనకి SC కార్పొరేషన్ లోనుకు సంబంధించి ఏమేమి అప్లికేషన్స్ కావాలి, ఎలా అప్లై చేయాలి, ఏ అప్లికేషన్లు అయితే మనం త్వర ఎర్లీగా మన అప్లికేషన్ని తీసుకొని వెళ్ళాలి అనే దాని మీద క్లియర్గా అక్కడ మెన్షన్ చేసి ఉండడం జరిగింది. దీనిలో మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అక్కడ పాస్వర్డ్ వచ్చింది కదా, దాని కింద క్లిక్ here అని కొట్టిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ లాగిన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ చూడండి, క్యాస్ట్ నంబర్ అని ఉంది. అంటే రీసెంట్గా మీరు ఇప్పుడు ఉన్నటువంటి సచివాలయంలో అప్లై చేసిన రీసెంట్ ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఒక నంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీరు చూసుకోవాలి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్, అది కూడా మీరు నంబర్ ఎంటర్ చేయాలి. దాని కింద upload ration card, so ration card కూడా అక్కడ అప్లోడ్ చేయాలి. తర్వాత మీరు మ్యారీడా కాదా, లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా మీరు ఏమేమి ఎడ్యుకేషన్ చేశారో అక్కడ పూర్తిగా వస్తున్నాయి, దానిలో మీరు సెలెక్ట్ చేసుకోవటం.
ఇది అయిపోయిన తర్వాత మీరు తర్వాత వేరే డీటెయిల్స్ వస్తాయి. అవేంటి అంటే ఇప్పుడు చూడండి, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నారు కదా, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీరు ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఏ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు, అక్కడ ఏ మండలం, ఏ విలేజ్, అవన్నీ కూడా పూర్తిగా మీకు కనపడతా ఉంటాయి. సో దీనిలో మీరు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేయాలి. అంటే మీరు ఒక అన్ఎంప్లాయ్గా ఉన్నారు అంటే గవర్నమెంట్ మీకు ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు కూడా, అంటే ఇప్పుడు మెయిన్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి మీకు ఎక్కువ లోన్స్ ఇవ్వడానికి అవకాశం. ఎందుకంటే ల్యాబులు కూడా SC కార్పొరేషన్ లోన్లో ఇవ్వడం జరిగింది. తర్వాత డ్రైవర్స్ కూడా అంటే వెహికల్ ఇస్తారు, వెహికల్ ద్వారా కూడా మీరు లోన్ అప్లై చేసుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కువగా మెడికల్ ల్యాబులకు సంబంధించి అలాగే వెహికల్కి సంబంధించినటువంటి లోన్స్ ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిలో మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర మీరు ఎంతైతే చదివారో అంత సర్టిఫికేట్స్ అనేవి మీరు మెన్షన్ చేయాలి. అంతేగాని నేను డిగ్రీ చదివాను, ఇంటర్ పెట్టుకుంటే నాకు వస్తాయి, లేకపోతే నేను పీజీ చేశాను అంత చదువుకుంటే ఇవ్వరేమో, అలాంటిది ఏమి వద్దు. మీరు ఎంత చదివితే అంతా మీరు అక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే సో అన్ఎంప్లాయ్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే చదువుకునే వాళ్ళకి మనం అవకాశం ఇస్తే వాళ్ళు రేపు ఫ్యూచర్లో మరింత కొంతమందికి చదువుకోవడానికి అవకాశం, సారీ, పని ఉపాధి కల్పించే వాళ్ళు అవుతారు అనేది ఒక ఉద్దేశం. సో అందుకని మీరు ఖచ్చితంగా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంతా కూడా పెట్టండి. ఎప్పుడు పాస్ అయ్యారో పెట్టండి, ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా, అలాగే ఏ జిల్లాలో. తర్వాత కమ్యూనికేషన్ అంటే మీకు సంబంధించినటువంటి ఎక్కడ దగ్గరలో ఉన్నారా, దూరంలో ఉన్నారా, లేకపోతే కొంతమంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారం ఎక్కడైతే ఉన్నారో అక్కడే పెడతారు. సో ఇది విలేజ్కి సంబంధించింది కాబట్టి విలేజ్కి మీకు దగ్గరలో ఉన్న మీ కాన్స్టిట్యున్సీ కొంత ఇవన్నీ అప్లై చేసిన తర్వాత కూడా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కొంత డీటెయిల్స్ ఎమ్మెల్యే ద్వారా అట్లాగా వెళుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీని మాత్రమే మీరు మెన్షన్ చేయండి. అంతేగాని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారం పెడుతూ ఉంటారు చాలామంది. అంటే నేను ఇప్పుడు కృష్ణా జిల్లాలో చదివాను కాబట్టి కృష్ణా జిల్లా అని పెడతారు. అట్లా కాకుండా మీరు ప్రజెంట్ ఎక్కడైతే నివాసం ఉంటున్నారో, ప్రజెంట్ ఎక్కడైతే మీ ఆధార్ కార్డు ఉందో, ఎక్కడైతే మీ రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు ప్రకారం, ఆధార్ కార్డు ప్రకారం మాత్రమే మీ డీటెయిల్స్ని ఇవ్వాలి.
అర్థమవుతుందండి. సో దాని ప్రకారం ఇస్తేనే మనం ఈజీగా ఇవి మెన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఇక్కడ ఈ క్వాలిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ ఇంకొక పేజీ కూడా వస్తుంది. ఆ పేజీ అయిపోయిన తర్వాత మీకు సైట్ అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. అప్లికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఈ లోన్ అనేది వదిలేయకుండా మీరు కొంత మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అధికారులను కూడా కలుస్తూ ఇలా అప్లై చేసామని కలుస్తూ ఉంటే కూడా మీకు కొంత అవగాహన ఉంటుంది. అలా చేసేసి వదిలేసేయకుండా, ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఈ లోన్ల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా దీన్ని జ్ఞాపకం చేసుకోండి. దీని తర్వాత అప్లికేషన్ ఫాము కంప్లీట్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత అప్లికేషన్ ఫామ్ని, మీ ఆధార్ కార్డ్ని, మీ రేషన్ కార్డ్ని, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ని ఇవన్నీ వాటికి ఫిల్ చేసుకొని మీకు ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇట్లా అప్లై చేశాను, ఏమైనా అవకాశం ఉంటే మాకు కూడా కల్పించండి అని చెప్పి డీటెయిల్స్ని కూడా మనం అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఇంకొన్ని రోజుల్లో ఆ లోన్ అనేది రావడం జరుగుతుంది, సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ఎక్కువ శాతం. దీన్ని ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ చేయండి. దీనికి పూర్తిగా కావాల్సినవి Aadhaar card number, ration card, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్. ఇవి కంపల్సరీ కావాలి, వాటిని స్కాన్ చేయాలి. సో దయచేసి మన Deevena ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.